నమస్కారం. S G nine news channel నుంచి ప్రత్యక్ష ప్రసారం. ఇప్పుడు మనం ప్రస్తుతం యాదరాల గ్రామం నందు గల టోపుల ఎల్లమ్మ పుణ్యక్షేత్రం నందు ఉన్నాం. నమస్కారం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం యాదరాల గ్రామం ఊరు చివరన గల టోపుల ఎల్లమ్మ దేవాలయం గురించి మనము తెలుసుకుందాం. అందుకు ప్రత్యేకంగా గా ఇదిగో దేవాలయం యొక్క చెట్టు అనేది ఒక పెద్ద కొమ్మలతో వేర్లతో కూడుకున్నది ఈ దేవాలయం దగ్గర. ఇదిగో మొత్తము అనేది ఇక్కడ చూడండి. ఎందరో భక్తాదులు వారి కోరికలు నెరవేర్చుట కొరకు ముడుపులు కట్టారు. అంటే చాలా మంది భక్తులు అంటే వారి కోరికలు నెరవేరడానికి, నెరవేరిన తర్వాత వారి యొక్క ముడుపుల కొరకు ఏమేమి భక్తులు కోరికలు మొక్కుకున్నారో వారు జ్ఞాపకంగా కొంతమంది ఈ విధంగా కూర్చోవడానికి వేశారు. కొంతమంది కొంతమంది అదిగో కోరికలు నెరవేరిన తర్వాత సత్రములు కట్టించారు. వారి కోరికలు నెరవేరిన తర్వాత అంటే అప్పుడు పురాతనమైన దేవాలయము ఉన్నది, పడిపోయిన దేవాలయం. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎంతో అభివృద్ధితో కొత్త నిర్మాణాలతో అభివృద్ధి అనేది చెందింది దేవాలయము. అంటే అమ్మవారు ఎంతో మహిమాన్వితమైన అమ్మవారు. ఎవరైనా భక్తాదులు కోరిక కోరుకున్న వెంటనే కొంగు బంగారముగా వెలిసి వారి కోరికలను నెరవేరుస్తుంది. అంటే భక్తాదులకు ఎంతో నమ్మకం ఉన్నవారు ఖచ్చితంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెంటనే ఆమె మొక్కులు మొక్కిన వెంటనే కోరికలు నెరవేరిన వెంటనే ఆమె ముడుపులనేటివి సమర్పించుకుంటున్నారు భక్తాదులు. లోపల గర్భగుడి ఎంతో అపురూపకంగా అమ్మవారు ఎంతో మహిమాన్వితమైనగా ఉన్నది.
దేవాలయం యొక్క లోపలికి వెళ్తున్నాం. ఇదిగో ఎందరో భక్తాదులు మొక్కుబడులుగా గంటలు. అదిగో ఎంతో అభివృద్ధి చెందినది. ఎందుకంటే పూర్వం ఇది ఒక పురాతనంగా ఉండేది. ఎంతో ఇది ఎందరో భక్తాదులు వారి కోరికలు నెరవేరడం వల్ల అభివృద్ధి అనేది జరిగింది. ఇదిగో లోపల ఇది అనేది గర్భగుడి. అమ్మవారు ఎంతో మహిమాన్వితంగా ఉన్నది. పుట్టుశిల కింద, అదిగో కింద అనేది ఆ పుట్టుశిల టోపుల ఎల్లమ్మగా అప్పుడు గ్రామ దేవత భక్తాదులకు ఎందరికో మహిమాన్వితంగా కనిపించడం వల్ల జరిగింది. అప్పుడు ఎందరో భక్తాదులు వారికి వివిధ రూపాలుగా వెలిసి ఈ విధంగా అభివృద్ధి చెందుతూ దేవాలయం అనేది జరిగింది. ఇదిగో ఈ దేవాలయం వచ్చేసి అభివృద్ధి వచ్చేసి దీన్ని నిర్మించిన వారు వచ్చేసి బోయ సుంకన్న అని ఇతను వచ్చేసి రెండు వేల పదహైదులో నిర్మించినాడు. Boya Sunkanna retired A S I, police department వాళ్ళు. కీర్తిశేషులు శ్రీమతి బోయ రామలింగమ్మ, శ్రీమతి బోయ రాధమ్మ, వారి మనవరాళ్ళు వచ్చేసి నారాయణమ్మ, సుజాత, రంజిత, గౌతమి. వీరు యాదరాల గ్రామానికి చెందిన వారే. ఈ గుడి టోపుల ఎల్లమ్మ దేవత ఆశీస్సులతో ఈ గుడి నిర్మాణాన్ని ఎంతో అభివృద్ధిగా నిర్మించారు. ఇదిగో ఈ దేవాలయానికి వారే కాకుండా ఈ టోపుల ఎల్లమ్మకు చందాలు ఇచ్చిన దాతలు కూడా ఇక్కడ అనేది వ్రాసి పెట్టారు.
భక్తాదులు.
ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తూ ఇప్పుడు మనం చూస్తున్న టోపుల ఎల్లమ్మ దేవాలయం వచ్చేసి ఇక్కడ ఈ గర్భగుడికి కానీ మరియు ఈ వాకిలికి కానీ ఎటువంటి తాళాలు అనేది వేరు ఈ దేవాలయమునకు. ఎందుకంటవా ఎటువంటి వస్తువు కూడా ఈ దేవాలయం నందు దొంగిలించబడదు. ఎవరైనా కానీ తీసుకొని వే వేడల వారికి తగిన శిక్ష అనేది ఈ అమ్మవారు విధిస్తుందని ఈ గ్రామ ప్రజలు అనేది తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ దేవాలయం వచ్చేసి ఈ యాదరాల గ్రామమే కాకుండా చుట్టుపక్కల గల ఎల్బండ కానివి మోతా మొత్తానికి ఆళ్ళగడ్డ, హైదరాబాదు, కర్నూలు జిల్లా వివిధ గ్రామాల నుండి కూడా ఈమె దగ్గరకు వచ్చి మొక్కుబళ్ళు తీర్చుకొంటున్నారు. ఎందుకంటే ఆమె వారి యొక్క కోరికలు అనేది నెరవేరుస్తుంది. కనుక భక్తాదులు చాలా నమ్మకంతో వచ్చి మొక్కుకొని తర్వాత వారి మొక్కుబడి తీర్చి ఆ విధంగా ఈ గ్రామ దేవత అనేది ప్రతి ఒక్కరి గ్రామ ప్రజల్లో నిండుకున్నది. గ్రామ దేవతగా వెలిసిన టోపుల ఎల్లమ్మ ఎంతో మహిమాన్విత గల గలదని మన గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలను విచారించగా వారు ఉన్నది ఉన్నట్టుగా నికట్టుగా తెలియపరిచారు. ఏమంటే ఎంతో మహిమ గల తల్లి మా గ్రామాన్ని కానీ ఇతర భక్తాదులు కానీ అన్ని వేళలా రక్షిస్తున్నదని చెప్పి ఆ గ్రామ పెద్దలు ప్రజలు అనేది తెలిపారు. విచారించగా మొత్తం అనేది ఈ గ్రామము అభివృద్ధి కావడానికి కానీ ఈ ఎల్లమ్మ దేవ దయ వల్లనే అని చెప్పి ఆ గ్రామ పెద్దలు తెలిపారు. అంతేకాకుండా ఇక్కడ వచ్చే చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఈ ఎంతో మహిమాన్వితమైనదని ప్రతి ఒక్కరు వచ్చినా కూడా వారి మొక్కులు మొక్కుకొని తీర్చుకున్న తర్వాత మళ్ళా మొక్కుబడి అనేది చెల్లిస్తున్నారు. అంటే ఈ విధానాన్ని పరిశీలిస్తే ఎంతో మహిమాన్వితమైనది ఈ గ్రామ దేవత టోపుల ఎల్లమ్మ. ఈ అమ్మవారికి ఎల్బండ గ్రామం నుండి పూజారి ప్రతి మంగళవారము శుక్రవారము వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మరియు వెల్దుర్తి మండలం చెందిన ప్రజలు, గ్రామాలు ఎన్నో చుట్టుపక్కల అన్ని గ్రామాల నుండి కూడా ఈ గ్రామ దేవతని కొలుచుచున్నారు. కాదు అంటే పురాతనమైన దేవాలయం ఉన్నది ఉన్నది దాన్ని ఏమన్నా
అవు ఒక గర్భగుడి ఒకటి ఉండే, అంతా పడగొట్టి అంతా బాగా నీట్గా తయారు చేసి కట్టినారు.
చేసి కట్టినారు. ఇది ఎన్నేళ్ళు ఏంటది ఇప్పుడు మనకు తెలిసి ఈ పుణ్యక్షేత్రం
ఇంకా ఎప్పుడో ఒక పెద్దల కాలం నుంచి ఉంది ఇంకా పూర్వం నుంచి ఉంది ఉంది
పూర్వం మీ జైన కాలం నుంచి వెలిసింది ఉంది టోపుల వల్ల ఎల్లమ్మ తల్లి.
ఆ టోపులు ఎల్లమ్మ.
ఇంకా ఏమన్నా చరిత్ర తెలుసా?
ఇంకా తెలియదు ఇంకా అంతా నాటి వరకే.
ఈ గుడి అయితే మొత్తానికి కొత్తగా నిర్మించారు. ఎవరు నిర్మించారు ఇంతకీ దేవాలయాన్ని? అప్పుడే
ఇది అంతా మా చిన్న పెట్టేసినారు పోలీసు ఉంటాను.
ఎవరు, అతని పేరు? పోలీస్ సుంకన్న, అంటే రిటైర్డ్ ఏఎస్ఐ సుంకన్న కదా.
అవును.
రైట్. ఇది యాదరాలనా ఈ గుడి అనేది టోపుల ఎల్లమ్మ దేవాలయము మీ జైనాల కాలమా ఎప్పుడు ఏమన్నా చరిత్ర తెలుసా?
యాదరలే. మా జనాలు అందరూ అయిపోయినారు.
మీ జైనాల పూర్వం నుంచి వెలిసింది.
ఏమన్నా చరిత్ర ఈమె గురించి, ఈమె మహిమలు అనేది ఉంటాయి కదా, అప్పుడే మహిమలు మహిమలు ఏమన్నా
బాగానే చేసుకున్నా కానీ బాగానే ఉంది మొత్తం.
అందరు గ్రామం మొత్తానికి మీ ఊరు గ్రామానికి వచ్చేసి గ్రామ దేవతగా వెలిసింది ఈ అమ్మ మీ యాదరాల గ్రామానికి సంబంధించి.
మళ్ళీ దాంట్లో చేసినారు ఇప్పుడు ఎల్లువండ్లకు.
ఎక్కడ ఎల్బండలేకి చేరిందా ఇప్పుడు ఈ దేవాలయము?
ఎల్లుబండ పొలిమేర
ఎల్బండ పోలిమేరలోన ఉంది ఇప్పుడు దేవాలయం వచ్చేసి.
ఉంది.
అప్పుడు మేము ఉన్నప్పుడు యాడుండే
అప్పుడు అది లేదు, కానీ దేవాలయం అభివృద్ధి చూసి ఏమన్నా ఈ దేవాలయానికి మాన్యం ఏమన్నా ఉందా?
అక్కడనే అంతే.
ఎక్కడ? ఎల్బండలో మాన్యం ఉంది మొత్తానికి.
అంతే.
ఇవన్నీ చెట్టు కట్టినారు కదా, ఇవన్నీ చూస్తున్నారా? ఉయ్యాలలు ఏమన్నా అదిగో
మొక్కులు
ముక్కలు ముక్కలు
మొక్కు ఏమది కట్టుకోవడం కారణం?
వాళ్ళకి బాగా వృద్ధి పడుతుంది సంతానం
పిల్లల సంతానం ఇచ్చేందుకు
అవి కట్టడం వల్ల సంతానం కలుగుతుంది అంటే మొక్కు వాళ్ళు అవి కట్టడం వల్ల పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కలగడము,
పుట్టినందుకు కట్టినారు.
అట్లా
ఏదైనా కోరికలు నెరవేర్చడానికి కడుతున్నారు అవి, అంతేనా?
కట్టుకున్నారు. కొన్ని వచ్చినాక కట్టుకున్నారు.
ఇప్పుడు మాన్యం అంటున్నారు, ఆ మాన్యము అంతా దేవాలయానికి సంబంధించిన వస్తుంది కదా అభివృద్ధికి.
ఉంది ఉంది ఇరవై నాలుగు ఎకరాలు ఉందట.
ఇరవై నాలుగు ఎకరాలు ఉందా?
ఈయన్నే ఈ సకల్లో ఇస్తుంది ఈయన్నే ఈయన్నే మళ్ళీ వేరే చోట కాదు.
అంతా ఇక్కడే జరిగింది. అభివృద్ధి దిన దినానికైతే దేవాలయం అభివృద్ధి జరుగుతుంది కదా. అప్పుడు ఏమో ఒక పడిపోయినది ఇప్పుడు.
ఏ ఎప్పుడు చేసుకుంటుందో మాకు చిన్నగా ఉన్నాం కదా, సంవత్సరానికి ఒక పని చేసుకుంటుంది.
ఇంకా గుడి ఉండే
ఎవరు చేసుకున్నారు మా వాళ్ళు.
ఇప్పుడు ఎక్కువ
ఇప్పుడు ఎక్కువ వారం వారం చేసుకుంటున్నారు.
వారం వారం వస్తున్నారు,
ఎక్కడ ఆంధ్రగడ్డ కంటే వస్తుంది ఇట్లా.
ఆళ్ళగడ్డ దగ్గర నుంచి వస్తున్నారు.
మళ్ళీ ఇట్లా అవి నూరు డోను, కర్నూలు, కర్నూలు అతను నుంచి వస్తున్నారు.
డోను, కర్నూలు, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు.
హైదరాబాదు, కర్నూలు అన్ని చోట్ల ఆళ్ళగడ్డ
ఇట్లా ఈ ఎల్లుండి పిలిచిపోయిన వాళ్ళు వస్తున్నారు,
ఎల్బండ నుంచి పోయిన వాళ్ళంతా, గ్రామం వదిలిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి దేవాలయం మళ్ళీ వాళ్ళ గ్రామ దేవతను కొలుచుకుంటున్నారు.
మొత్తం కొట్టుకుంటున్నారు.
ఇవన్నీ మొత్తం దాతలు పెట్టేటివేనా ఇవన్నీ?
అవును.
వెనకన్నీ దాతలదే.
దాతలే
ఈ చెట్టు ఎప్పటి నుంచి వెలిసిందో
ఏమో జనాలు ఏమో జనాలు
అంటే మీ జీవన కాలం నుంచి ఉందా ఈ చెట్టు? అంటే కొన్ని సంవత్సరాల చరిత్ర ఉంది.
చేస్తుంది. ఇప్పుడు మధ్యాహ్నం ఆ గది అక్కడ వచ్చింది మధ్యాహ్నం
అది అది పుట్టిందా చెట్టు ఇప్పుడు?
దానికి
అదైతే కొన్ని ఏళ్ళ చరిత్ర ఉంది చెట్టు. తప్ప ఈ రూములు ఉన్నాయి కదా, ఎవరు కట్టించారు అవి?
మాకు చదువు
దాతలు.
దాతలేనా లేకపోతే దాతలే కట్టించేశారా మొత్తం అన్ని?
అంత దాతలే.
అవి మూడు వసడుతూ ఉన్నాయి ఇక్కడ. అంటే ఎవరు మొక్కు వాళ్ళు వాళ్ళు
ఒక ఆయన కర్నూలు, ఒక ఆయన కర్నూలు, ఒక ఆయన గోవర్ధనగిరి, ఒక ఆయన మల్లపల్లె.
మళ్ళా మళ్ళా ఆ ముగ్గురు గ్రామాల వాళ్ళు వచ్చేసి మూడు సత్రాలు కట్టించారు. అంటే
కౌంటర్లే ఎవరులే కులం.
భక్తాదులు మొత్తానికి ఎవరి కోరిక నెరవేరితే వాళ్ళు మొక్కుబడిగా సత్రాలు రూములు కట్టించేస్తున్నారు, బండలు పరిపించారు.
ఈ బండలు కూడా పరిపించినారు
మొత్తం మొత్తానికైతే ఈ దేవత వచ్చేసి దిన దినాభివృద్ధి అనేది జరుగుతూ ఉంది.
చూడు, కట్టించినాకనే ఇదంతా జరిగింది.
అంతా ఇప్పుడు ఆ దేవాలయం కట్టిన తర్వాతనే ఇదంతా అభివృద్ధి జరుగుతుంది.
జరిగింది.
భక్తులు అప్పుడు ఇక్కడ సైడ్ రావాలంటే భయపడుతుంది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది కదా గ్రామ దేవత అభివృద్ధి కావడము.
మేము రాత్రి కూడా నీళ్ళు ఇట్లా దాని గూడూరు
ఆ,
ఈత చెట్లు
రాసకి వాన కుడుతుంది.
ఆ, ఆ,
ఎక్కడ పోయినా ఏం లేదు, మీరు కనపడదు లేకుండా చచ్చుకుంటే ఈగ గంట ఏమైనా కొరుకులు కొడుతుంది. దీంట్లోకి వచ్చాక యా కొరకు వాన సారి ఇంత రోజు అయింది.
ఆ,
డబ్బు పెట్టుకొస్తే దీంట్లోకి ఇంత రోజు అయింది.
ఆ. అవులే, అంటే అంత అదంతా ఆమె మహిమ అది ఆడంతా.
మహిమ
ఆ.
అట్లా వచ్చినా నేను
అనేది మళ్ళీ జరిగినా ఇక్కడ
అదే మహిమ అంటే ఇంకా ఆ రోజు పండుకొని ఉండారట వాళ్ళు.
ఆ, పూర్వం ఆ,
అన్ని గుళ్ళో వాళ్ళ గర్రున అన్ని మంటరిగబగాళ్ళు తేళ్ళు ఉన్నాయట.
ఆ,
ఒక్కడు కూడా కుట్టి లేదంట. వాళ్ళు అట్నే నిద్ర చేసి ఉన్నారు రాత్రుల.
ఉ. అంటే దేవాలయంలో పండుకున్నారు, తేళ్ళు ఎండకప్పలు అన్ని చాలా విచిత్రమైన కీటకాలు ఉన్నా కూడా ఆ కీటకాలు ఏం చేసలేవు వాళ్ళని.
ఏం చేసలేవు.
నిద్ర చేయడానికి వచ్చినారు, దేవాలయంలో పండుకున్నారు వాళ్ళు.
వర్షం పడింటే వచ్చిన
వర్షం పడింటే లోపల ఆ తర్వాత ఏం చేసలేవు అవి కీటకాలు.
ఏం చేసలేవు, ఏం చేసలేవు. మహిమలు మహిమలు దండ చూసిందిలే అమ్మ, మహిమలు అయితే చూసింది.
ఉదయం లేచి మామూలు ఎవరు వాళ్ళ దారి. ఆ మహిమలు బాగా అనుకున్న వాళ్ళకి అనుకున్నంత కోరికలు నెరవేర్చింది మొత్తానికి.
కూడాను అట్లా తర్వాత
ఇంకేం జరిగిందబ్బా మొన్న రీసెంట్గా ఎన్నేళ్ళ
దండి జరిగిన వాళ్ళు భయం చేస్తుంటే కూడా ఒక పటకామిన ఇంత బాగా పెద్దల పడే పోతే ఇట్ట ఎదిరించాం కదా అటవే
ఆ, ఆ, గుళ్ళకి.
అటవే ఇంకా బయలుకి అట్లా
ఆ, అంటే ఇంకా అంటే మొత్తానికి ఇక్కడ పాములు అనేటివి ఉన్నా కూడా మనుషులకు ఎటువంటి ప్రాణహాని అనేది జరగడం లేదు.
ఏం జరిగలేవు, జరగలే.
అంటే ఆమె మహిమ వల్ల మొత్తానికి.
మహిమ వల్ల
ఇట్లా పడింది, పడి ఇట్లా పడింది, అట్లే పడుతుంది.
ఆ పాము పాము మీద పడింది, ఒక పోయింది, అంతే, ఏం కాలే.
ఇంకేం కాదు. మరి మొన్న చేనులో చేనులో ఆ చెట్టు మీద పడుకో పడితే
పెద్ద ఫెరీలు ఉన్నాయి.
ఉమ్,
దబ్బన
అంత ఐదారు మంది జోపనికి వచ్చినారు.
ఉమ్,
వాళ్ళు ఎక్కాలని ఇంకా బొసట్లు కొట్టి జో జోపాలని ప్రయత్నం చేసినారు.
ఉమ్,
ఎక్కుతుంటే జన్న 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 మోదనట.
ఉమ్,
ఈ నెల సత్సరేమని ఇంకా వాగ్దానం పలికింది. ఒరే ఏదో పలుకుతుందిరా అని వెళ్ళిపోయినారట.
ఉమ్. దానికి ఏదో ఒక ధ్వని వినిపించింది, వాళ్ళని రక్షించింది అమ్మవారు మొత్తానికి.
ఆయమ్మ ఆయమ్మ బెదిరి పెట్టింది, ఈ సచ్చరు ఇలాగైతే ఎడదీయాలని పంపించింది.
ఆ రక్షించాలని ఉంది మొత్తానికి.
ఇప్పుడు ఆయన కాలు కూడా ఇరిగిపోయింది. ఆయన చెప్పిన మంచి
ఉమ్.
అదే అదే
పిట్టలాయన అని వాళ్ళ
ఈ దేవాలయము ఊరవతల ఉంది కదా, దీనికి కరెంటు అవన్నీ ఎవరన్నా దాతలు వేశారా లేకపోతే ఎవరన్నా
ఇలా కరెంట్ నేనే
దాతలే
ఎవరు
నేనే
కొట్టాల
ఈ దేవాలయానికి కరెంటు మీరేనా?
ఫస్ట్ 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 నేను
నువ్వేనా?
మీరేనా కరెంట్ వేయించినది?
అవునా?
ఆ, దాతలు మొత్తానికి.
కూడా ఏ చేసిన.
ఆ, వేయించేసా.
మా ఊర్లో కూడా ఆంజనేయ స్వామికి నేనే వేయించుకో.
నువ్వే కరెంటు మొత్తానికి దేవాలయానికి.
ఆడ కూడా మా ఊర్లో ఆంజనేయ స్వామికి ఈడ ఆడ వేసింది.
పాము టెంకాయలని పాము అయింది.
పాము అయింది. సరిగా చేసలేడు కదా మొక్కోడి. అయినాక వీళ్ళన్నా ఉండే దుబ్బన్న ఆ మంచి ఇలా గొర్రెలు అవుతుండే. ఆ కోట పాము వచ్చా పాము వచ్చా అని వాళ్ళ గొర్రెల కాడ పోయి నిలబడినాయట. ఏ నీ ఆదరు ఎవరైనా నువ్వు కాంటాదురు యా సర్పం ఉంటుంది అని వస్తే ఇలా అప్పుడు పాత దేవాలయం ఉండేలే కటాజనం దానికి.
అవు పురాతనం.
ఆ చిన్నగా ఇంత సుదురు చేసుకొని తొంగి చూసుకుంటూ ఉండేదట. వీళ్ళన్నా ముప్పై మంచి ఆ పాము నీ కాంట అట్ట కొట్టిందట నెత్తిన. నీ అక్క అందరూ వాళ్ళు చూస్తుంటే అట్టే ఒక నిక్కి నిక్కి చూస్తుందట.
పరారైనారు.
తెల్లగా పాము మన ఎండి పాము లెక్క అట్ట మహిమలు చూపింది అనమాట.
అంటే మొత్తానికి ఎంతో మహిమ అనేది ఉంది. మొత్తానికైతే మహిమ అనేది ఉంది ఇక్కడ.
దండగది
ఎవరు ఎంత బాగా భక్తితో మొక్కితే వారికి కోరిన కోరికలు అనేది నెరవేరుస్తూ ఉంది అమ్మవారు.
కొలుతారో నెరవేరుస్తుంది.
ఏం కొమ్మ బల కిందకు వచ్చింది?
కట్టి అని చెప్పి
వెల్దుర్తి అబ్బా. ఆ చరిత్ర అంటే మనకు కూడా తెలుస్తుంది ఎట్లా ఎప్పటి నుంచో ఉంది.
మనకి చౌకలమ్మ అనేది.
మళ్ళీ వీళ్ళు వచ్చేది. ఎప్పటి నుంచో ఉందో చాలా కట్టి.
చిన్న గుడి. అంతే.